ఎస్ మరొక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో ఎమ్మెల్సీ కవితకు ఈడీ సమన్లపై సుప్రీంకోర్టులో మరోసారి విచారణ జరిగింది. తుది విచారణ చేపట్టాలని ఆమె తరపు న్యాయవాది కపిల్ సిబల్ కోరారు. గతంలో వేర్వేరు కేసులో ఇచ్చిన ఉత్తర్వులు, రికార్డులను పరిశీలించాల్సి ఉందంటూ కేసును ధర్మాసనం ఈ నెల పదహారుకు వాయిదా వేసింది. గత విచారణ సందర్భంగా నళిని చిదంబరం, అభిషేక్ బెనర్జీ కేసులతో పిటిషన్ను ధర్మాసనం జతపరిచింది. kavitha సమన్లు తీసుకోవట్లేదని, విచారణకు రావడం లేదని ఈడీ తరపు న్యాయవాది కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. సమన్లు జారీ చేయబోమని గత విచారణలో చెప్పారని కపిల్ సిబల్ అన్నారు. అది ఒక్కసారికే పరిమితమని, ప్రతిసారి కాదని ఈడీ న్యాయవాది తెలిపారు. ఈడీ నోటీసులే చట్ట విరుద్ధమన్నది తమ వాదనని కపిల్ సిబల్ అన్నారు. అన్ని విషయాలను పదహారున జరిగే విచారణలో పరిశీలిస్తామని justice Bela M Trivedi, justice Pankaj Mithal ధర్మాసనం స్పష్టం చేసింది.